Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది chundru సమస్యతో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఇది ఎక్కువగా అయినా కొద్దీ కొద్దిగా పేను కొరకడం లాగా, లేదు అంటే ఎంట్రుకలు ఎక్కువగా ఫాలింగ్ అవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. chundru సమస్య అయితే ముఖ్యంగా డస్ట్ వల్ల మలినాలు ఎక్కువగా జాయిన్ అయ్యి అక్కడ సరైన శుభ్రత లేకపోవడము, అంటే తలస్నానం చేయకపోవడం, లేదా తడిగా ఉంచడం, ఇలా అనేక కారణాల వల్ల ఈ chundru అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇది ఎక్కువగా ఇన్ఫెక్ట్ అయ్యి పెయిన్ కొరకుడుగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. దీంతో పాటుగా వెంట్రుకలు అనేది ఫాలింగ్ ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. ఈ సమస్యలన్నింటికి చెక్ పెట్టడానికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కాతో వచ్చాను. ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ దాదాపు అందరికీ తెలుసు. దీన్ని హల్వా కానీ లేదంటే మామూలుగా వడియాలు పెట్టడానికి చాలా రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. అంతేకాకుండా అనేక రకమైనటువంటి ఆయుర్వేద లక్షణాలు కలిగినటువంటి ఒక అద్భుతమైన కాయ అని కూడా చెప్పవచ్చును. ఎన్నో రకాల వ్యాధులను నివారించడానికి ఈ బూడిద గుమ్మడికాయ లోపల గుజ్జు కానివ్వండి, గింజలు కానివ్వండి, చాలా రకాలుగా ఉపయోగపడతాయి. అయితే ఈరోజు మనకు కావాల్సిన ఏంటంటే వాటి యొక్క గింజలు. ఓకే, బూడిద గుమ్మడికాయ గింజల్ని ఎండబెట్టండి. కొద్దిగా ఎండిన తర్వాత వాటిని ఒక మంచి కొబ్బరి నూనెలో, అంటే కొబ్బరి నూనె తీసుకోండి మంచిది, ఓకేనా, శుద్ధమైన కొబ్బరి నూనె తీసుకొని ఒక బౌల్లో పోసి ఈ గింజల్ని వేసి బాగా మరగనివ్వండి. ఓకేనా, బూడిద గుమ్మడికాయ గింజల్ని కొద్దిగా ఎండబెట్టిన తర్వాత ఒక కొద్దిగా అంటే ఒక వంద నుంచి రెండు వందల గ్రాముల మోతాదులో కొన్ని కొద్దిగా మంచి కొబ్బరి నూనె, ఓకే, ఒక బౌల్లో పోసి ఈ సరిపడా గింజలు కొన్ని వేసి బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత ఏమవుతుంది, ఆ గింజలు అనేటివి కొద్దిగా నలుపు రావడం జరుగుతుంది. అంటే ఆ గింజల్లో ఉన్నటువంటి ఏదైతే రసాయనాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ నూనెకు ఇంకడం అనేది జరుగుతుంది. తర్వాత దాన్ని వడబోసి దాన్ని స్టోర్ చేసుకోండి. ఇక రోజు మనం చేయవలసిందల్లా ఏంటి అంటే కొద్ది కొద్దిగా ఈ నూనెను ప్రతిరోజు తలకు మర్దన చేసుకోవాలి. కుదుళ్లకు పట్టేలాగా మునివేళ్ళతోటి బాగా అప్లై చేయాలి. ఇలా చేసినట్లయితే మీకు అంటే చేసిన తర్వాత ఒక గంటకు మళ్ళీ తలస్నానం చేసుకోవాలి. అంటే స్నానం చేయడానికి ముందు ఈ పని చేయాలి. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో తలస్నానం చేయడానికి ముందు పెట్టుకొని అలాగే ఉండగా తలస్నానం చేయడానికి ముందు ఒక గంట ముందు ఇలా చేసి బాగా అప్లై చేసిన తర్వాత ఆరిన తర్వాత మంచి షాంపూ తోటి, షీకాకాయ షాంపూ కానీ ఇంకేదైనా తోటి శుభ్రంగా కడిగేసేసుకోండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే chundru అయితే కేవలం వారం నుంచి పది రోజుల్లోనే పూర్తిగా తగ్గిపోతుంది. penu korukudu కూడా క్రమక్రమంగా తగ్గిపోయి ఆ ప్లేస్లో మళ్ళీ తిరిగి వెంట్రుకలు మొలవడము, మళ్ళీ అంటే మంచిగా ఉన్న వెంట్రుకలు కూడా బలంగా దృఢంగా అవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.